Nandyal జిల్లా డోన్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి బుధవారం నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ దాఖలు చేసిన అనంతరం మీడియా ద్వారా ఆయన సతీమణి కోట్ల సుజాతమ్మ మాట్లాడుతూ, ఈరోజు నామినేషన్ వేయటానికి వెళుతున్న నన్ను దీవించటానికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే ఎన్నికల్లో తనను తప్పకుండా అత్యధిక మెజార్టీతో డోన్ నియోజకవర్గం ప్రజలు గెలిపించాలని, గెలిపించిన వెంటనే ఉన్న ప్రతి సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నంద్యాల టీడీపీ ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యవర్గ నిర్వహణ కార్యదర్శి ధర్మవరం సుబ్బారెడ్డి, టీడీపీ సీనియర్ నాయకుడు లక్కా సాగరం లక్ష్మీరెడ్డి, ఫణిరాజ్, ఇతర టీడీపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఎవరి గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే ఎవరి విజ్ఞతకి వాళ్ళకు వదిలిపెట్టేస్తాను. ఎందుకంటే మేము ఎంతసేపు ఉన్నా కూడా మంచి మనసుతో మమ్మల్ని ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. వాళ్ళని మేము మభ్య పెట్టదలుచుకోలేదు, నొప్పించదలుచుకోలేదు. వాళ్ళకి ఏదో ఫ్రస్ట్రేషన్లో పాపం మాట్లాడుతున్నారు, మాట్లాడని రేపు మాటలు అనేవి మిగిలిపోతాయి అంతే తప్ప ఒకరిని గురించి మేము కామెంట్ చేయము, మాకు అనవసరం కూడా.
మేడం, గ్రామాలలో ప్రచారం జరుగుతున్నా, మీకు ఎటువంటి స్పందన ఉంది మేడం?
గ్రామాల్లో ప్ర ప్రచారం పోతున్నాను, నేను పాత సుజాతమ్మను అని వాళ్ళు నన్ను ఆశీర్వదిస్తున్నారు. అదే విధంగా కూడా వాళ్ళు నన్ను చూస్తున్నారు. ఖచ్చితంగా ఆ ప్రేమ ఆప్యాయత అనేది కూడా నా పట్ల వాళ్ళు చూపిస్తున్నారు.
మేడం, మంత్రి హ్యాట్రిక్ విజయం కాకుండా దానిపై ఏమైనా స్పందన?
మంచిదే కదయ్యా, ఎవరి హ్యాట్రిక్ అనేది ప్రజలు నిర్ణయిస్తారు, నేను నువ్వు చెప్పేది కాదు. ఎందుకంటే ప్రజలు ఓటర్లు ఎవరికి నచ్చితే వాళ్ళకు ఓటు వేసుకుంటారు, అంతేగాని హ్యాట్రిక్ ఎవరికి ఆ దేవుడు ఎవరు రాత రాసింటే వాళ్ళకి హ్యాట్రిక్ అనేది వస్తుంది.
చేయవలసిన అభివృద్ధి దాని గురించి ఏమైనా
ఎమ్మెల్యేకి వచ్చే ఎలక్షన్లు కానివ్వండి, అప్పుడే మనము ఊహించుకుంటూ ముందు పోదాం, ఎవరైతారు ఏం కథ అనేది ప్రజలు నిర్ణయిస్తారు. మేము ఎంతసేపు ఉన్నా ఆ రోజు అభివృద్ధి, ఈ రోజు కూడా అభివృద్ధి. మాకు ఎటువంటి వ్యాపారాలు లేవు. మేము కేవలము ప్రజల్ని కన్న బిడ్డలాగే చూసుకుంటాము. అదేవిధంగా వాళ్ళకి ఏ కష్టం వచ్చినా కూడా మేము ఖచ్చితంగా కూడా ఆ కష్టాలను తీర్చేటటువంటి వాళ్ళం. కానీ మాకేమి ఇంట్లో కూర్చొని లేదంటే పదేళ్ళకు ఒకసారి వస్తాము అని చెప్పి పదేళ్ళకు మేము వచ్చినా ఈ రోజు కూడా అవినాభావ సంబంధం డోన్ ప్రజలతోనే మాకుంది, ముందు కూడా ఉంటుంది. అదే విధంగా మా పైన కూడా వాళ్ళ వాళ్ళు అదే అభిప్రాయాన్ని పెట్టుకొని ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మేము ఎంతసేపు ఉన్నా ప్రజలకు సేవ చేస్తామే తప్ప మాకు వ్యాపారాలు లేవు.
కాపాడుకుంటున్నారు మేడం?
మేడం, మంత్రి వచ్చేసి ఏమంటున్నాడు అంటే మీరు గెలుపేమో కానీ ఫస్ట్ ప్రతిపక్ష వాళ్ళు ఏం చేయదలుచుకున్నారు ప్రజలకు అంటారు, ఏం చేయదలుచుకున్నారు?
ఏ ప్రతిపక్షం వాళ్ళు ఏంది, ఏమైనా ఇప్పుడు గవర్నమెంట్ ఉందాయా మేము చెప్పడానికి? గవర్నమెంట్ వచ్చినాక అప్పుడు జబర్దస్తికి చెప్తాం మేము కూడా, ఏది కావాలంటే అది చేస్తాము.
కావాలంటే
ముందు ప్రజలకు కావాల్సినటువంటి కనీస అవసరాలు ఏమున్నాయో అవన్నిటి కూడా చేస్తాం.
నీళ్లు లేవు.
ఆ రోజుల్లో నీళ్ళు ఇచ్చినాము, ఈ రోజుల్లో కూడా ఇంకా అంటే టౌన్ పెరిగిపోయింది. టౌన్ అనే కాదు, గ్రామాలు కూడా పెరిగిపోయినాయి, కుటుంబాలు ఎక్కువైపోయినాయి. వాళ్ళందరికీ కూడా నీటి సౌకర్యం లేక విలవిలలాడిపోతున్నారు ఇప్పుడు ఎండాకాలంలోన అసలు.
ఈ రోడ్డు తుంగభద్ర నీళ్ళు ఎక్కినాయి మేడం.
అదే విధంగా ప్రతి ఒక్కటి కూడా రేపు మేము ప్రజల గురించి ఆలోచించి ఏ పని కావాలో అక్కడ ఏదైతే వాళ్ళకి అవసరమో ఆ పనులు చేసేటందుకు మేము ముందుంటాం. మేము ఎప్పుడు వెనక ఉండము. ఏ ఇదైనా కూడా ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలు చేసేటందుకు ముందుంటాం.
Thank you madam.
Dugganna మీరు అందరికీ ఫోన్ చేసి భయపడిస్తారని చెప్తున్నారు మేడం, దీని మీద మీ స్పందన?
అవును కదా, నేను భయపడిస్తున్నా. మరి తీయమని చెప్పు రికార్డులు. నువ్వు ఫోన్ ట్యాపింగ్ చేసి నా ఫోన్ ట్యాపింగ్, నేను స్వచ్ఛందంగా వాళ్ళని అడుగుతున్నాను. నేను నా బిడ్డల్లాగా ఆ రోజు చూసుకున్నాను కాబట్టి ఈ రోజు కూడా ఖచ్చితంగా నాకు అది అధికారం ఉంది. నేను అంటే కుటుంబ సభ్యురాలుగా నేను మాట్లాడుతున్నానే తప్ప భయపడి, ఈ రోజు నువ్వు భయపడిస్తున్నావు పోలీసు వాళ్ళని పెట్టుకొని అందరినీ పోలీసు వాళ్ళ దగ్గర ఇది చేసి ఎవరైతే నీ పార్టీలోకి రాలేదో వాళ్ళని గంజాయి కేసులు లేదంటే ఎస్టీ ఎస్సీ కేసులు అవన్నీ పెట్టి నువ్వు ఎమ్మడి పడిచి పోలీసు వాళ్ళతోనే తీసుకొని పోతున్నావు. మాకు అటువంటి సంస్కృతి లేదు, మేము ఎప్పుడు కూడా చేయలేదు ఆ పనులు. ఎందుకంటే ఈ రోజు చేస్తున్నటువంటి పని నువ్వు మంచి పని అనుకుంటున్నావా అంటే అసలు ఈ రోజు ఒక్కసారి యువతను చూపో. కొత్తపల్లి నేను మొన్న రాత్రి పదకొండు గంటలప్పుడు వస్తుంటే కొత్తపల్లిలోన ఆడ గంజాయి, నేను వెంటనే సిఐ గారికి డిఎస్పీ గారికి చెప్పినాను, అన్న ఇట్లా ఉంది అని. ఏం చేసినారు ఆ రోజు? ఏ ఇట్లంతా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి, ఇడిచిపెట్టండి నన్ను.
పదకొండున్నర లోపల నామినేషన్ దాఖలు చేశాను. డోన్ తెలుగుదేశం తెలుగుదేశం బీజేపీ జనసేన బలపరిచే అభ్యర్థిగా ఈరోజు డోన్ ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ నామినేషన్ దాఖలు చేశాను. నాకు నమ్మకం ఉంది, ప్రజలు స్వచ్ఛందంగా న్యాయపడి వచ్చి ఆ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని నన్ను దీవించారు, నా మీద ఆశ పెట్టుకున్నారు. తప్పకుండా వాళ్ళ ఆశల్లో నిరాశ చేయకుండా తప్పకుండా వాళ్ళకు అండగా ఉండి ఈ డోన్లో చాలా అభివృద్ధి చాలా అభివృద్ధి కార్యక్రమం చేసుకోవాలి. ముఖ్యంగా తాగునీటి సమస్య ఉంది, తర్వాత అక్కడక్కడ చెరువుల సమస్య ఉంది. ఈ ఐదు సంవత్సరాలు ఎటువంటి అభివృద్ధి అభివృద్ధి నోచుకోక నోచుకోలేక ప్రజలు, ముఖ్యంగా మహిళలు చాలా చాలా పెద్ద ఎత్తున నీరు నీరు అని చెప్పి కొట్టుకుంటున్నారు. ఈ సమస్యని ఐదు సంవత్సరాల్లో ఏం ప్రభుత్వం ఎటువంటి కార్యక్రమం చేయక ఫెయిల్ అయిపోయింది కాబట్టి ప్రజలు పెద్ద ఎత్తున నిరాశగా ఉన్నారు. చాలా గ్రామాల్లో మేము పోతుంటే మాకు వృద్ధ చూపిస్తారు, అంటే ఈ ప్రభుత్వంలో మాకు నీళ్ళు లేవు కాబట్టి సార్ మీకు మీరు గెలిపిస్తాం, మాకు నీళ్ళు ఇవ్వండి నీళ్ళు ఇవ్వండి అని ఆడ పెద్ద ఎత్తున ఆడ మహిళలు మొత్తుకుంటారు. గతంలో మేము నేను ఎంపీగా ఉన్నప్పుడు, నా భార్య శ్వేత ఎమ్మెల్యే ఉన్నప్పుడు జీడిపి నుండి యాభై రెండు కోట్లతో రోడ్డు తీసుకొచ్చాను.
అది అభివృద్ధి. ఈరోజు డోన్ నీళ్ళు అవుతుందంటే ఆ రోజు మేము కష్టపడి తీసుకొచ్చాం. అలాగే ఇల్లు తీసుకొచ్చాం, కొన్ని వందలు ఇచ్చాం, గ్రామాలు కానీ డోన్ టౌన్లో కానీ. మేము చేసిన అభివృద్ధి కంపల్సరీ ఆడుతున్నాం. ఈరోజు ఆయన ఏదో తార్ రోడ్ వేసాను, బ్రహ్మాండ రోడ్డు ఉన్నాయి, బ్రహ్మాండ కారు అంటే ఫార్మేషన్ ఎవరు ఫామ్ చేసింది ఎవరు ఫార్మేషన్ చేసేవారు కొత్త కొత్త ఆరొక్క మేమే రోడ్డు ఫార్మేషన్ చేసాం. మామూలుగా మెయింటెనెన్స్ ఉంటుంది, అది అది తెలిసిన సంగతి కాదు. మెయింటెనెన్స్ ప్రతి రెండు మూడు నెలలకు మెయింటెనెన్స్ చేస్తారు, ఏ ప్రభుత్వాలు చేస్తుంది. అది తార్ రోడ్ పెద్ద అభివృద్ధి చేసే చాలా వివేకం అది. అది మార్కెట్ సమస్య కానివ్వండి, తాగునీటి సమస్య కానివ్వండి, పిల్లల ఉద్యోగాలు కానివ్వండి, రకరకాల సమస్యలు ఉన్నాయి. అన్ని సమస్యలు ఇంపార్టెన్స్ తీసుకొని ఏ సమస్య అయితే ఇంపార్టెంట్ ఉందో దాన్ని తప్పకుండా తీసుకొని ఇల్లు కానివ్వండి, మీ ఇల్లు మా టెలిఫోన్ సౌకర్యం కొన్ని కొన్ని ఊర్లో టెలిఫోన్ వస్తుంది. అటువంటి రియాలిటీ బేస్ తీసుకొని ముందుకెళ్తాను తప్పకుండా. కొన్ని గతంలో డోన్ కర్నూలు ఉండే జిల్లాలో కదా, కొన్ని కారణం వల్ల డోన్ పోయింది. మరి ఈరోజు ఇరవై ఆరు టూ టూ టు సిక్స్లో డీలిమిటేషన్లో తప్పకుండా డోన్ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ అసెంబ్లీ సెగ్మెంట్ని కన్వర్ట్ చేసుకొని చేస్తాను, తప్పకుండా చేస్తాను. అది మీకు చాలా నమ్మకం ఉంది, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అది. నంద్యాలకు పెద్ద సంబంధం లేదు. మొదటి కూడా పుట్టినప్పుడు కూడా డోన్ కర్నూలు సమస్య కాబట్టి తప్పకుండా నేను హామీ ఇస్తున్నా. తప్పకుండా నేను గెలిపియండి, గెలిపించాక తప్పకుండా నేను ఎలక్షన్ మాట ఇచ్చానో తప్పకుండా ఆ మా మేము ఓట్ల తెలుగుదేశం పార్టీ ఎప్పుడు మాట ఇచ్చాక మాట ఇచ్చే తప్పదు మా మనసు కాదు. తప్పకుండా మీకు అండగా ఉండి మీ అభివృద్ధిలో పాల్పడి మీ ముఖ్యంగా తాగునీటి సమస్య, సాగునీటి సమస్య రెండు కూడా, అలాగే ఈ డోన్లో నంద్యాల తప్ప రెండు కూడా డిక్లేర్ చేయలేదు కరువు కరువు కింద కరువు ప్రాంతం కింద డోన్ ప్యాపిలి ఆ రెండు కూడా మేము మళ్ళీ అధికారులు వచ్చాక మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు, తప్పకుండా రెండు డిక్లేర్ చేసి రైతులను ఆదుకుంటాం, ఆ ప్రాంత సస్యశ్యామలం చేస్తాం కూడా మీ తరఫున తెలియజేసుకుంటాం.